तो તમાર છેંડી આવગી ભાઈ, તમાર છેંડી આવગી ઓન. ఎవరు देखो, ఎవరు देखो.
మన శ్రీనివాస్.
ఓకే, ఒకటే అయిపోయింది.
Okay okay okay.
మీ తెంపి ఆ మూలకు ఇట్లా చుట్టేసేయాలి మేడం. మంచి అన్ని అలా వేస్తే మంచి ఫేస్ లా పడుతుంది. ఇది కరెక్ట్.
సార్ ఇటు చూడండి. మధ్యలో సార్, మధ్యలో సార్.
ఓన్లీ రౌండ్ చేయండి సార్, అది కట్టే అవసరం లేదు. ఐదు తక్కువ చేసుకోవాలా? ఫోకస్ చేసేయండి ఎల్ఈడి. ఒకసారి దగ్గర బలరాం సార్ కొంచెం ఇటు వచ్చండి, మీరు సార్ దగ్గరకు వచ్చండి సార్. ఒక్కసారి ఫోన్ కిందికి అంటారా?
సార్.
ఉండండి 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 ఉండండి. అందరితో స్మైల్ ఉండాలి.
ముందుగా అందరికీ నమస్కారం. ఏదైతే ఈ నిజామాబాద్ నగరం నడిబొడ్డున పాలిటెక్నిక్ గ్రౌండ్లో నిజామాబాద్ నగర బంజారా నాయకులందరూ ఏకతాటికొచ్చి కలిసి కట్టుగా కుటుంబంతో సహా మరి ఆడపిల్లలు మన ఇష్టంగా ఒక్క పొద్దులుండి తీజ్ ఉత్సవాలు చేసుకుందామనే ఉద్దేశంతో ఏకతాటికొచ్చి ఈరోజు తీజ్ ఉత్సవాల్లో భాగంగా ఈరోజు ఫస్ట్ డే ఈరోజు ఫస్ట్ డే పుట్ట మట్టిని తీసుకొచ్చి గోదలను ఎదురు గుట్టలో వేయడం జరుగుతుంది. మరి ఈరోజు ఫస్ట్ డే మా బంజారా నాయకులు మరి ఈరోజు పాలిటెక్నిక్ గ్రౌండ్కి వచ్చి ఈరోజు గోక్ బండారు మరియు పుట్ట మట్టిని వెదురు గుట్టలలో వేసి పందిరి మీద వేయడం జరుగుతుంది. మా బంజారా నాయకులందరికీ నేను కోరడం ఒకటే, మనమందరం కూడా మా తీజ్ ఫెస్టివల్ సంబరాలు అంబరాన్ అంటేలాగా ప్రతి ఒక్కరూ ప్రతి కుటుంబంతో సహా వచ్చి కుల మతాలకు అతీతంగా మన బంజారా నాయకులందరూ కూడా వచ్చి పాల్గొని సక్సెస్ చేయాలని చెప్పేసి తెలియజేస్తూ, అప్పుడు గోర్ సమాజేర్ పండుగ అప్పుడు గోర్ సమాజేర్ మహిళలు ఆడపిల్లలు నవ దాడి పండుగ దాడి సాంజ్ ఆతాని సక్సెస్ కరన్ అజి ఆత అన్నదానం బి రచ అది ఏకేక్ ఏకేకేన్ సేన్ ఫోన్ కరేర్ కేని వచ వేని కాబట్టి आज ती జరగ రోజు కన్ కేతాని ఈ మీడియా ద్వారా సే మాలం కర్లేన్ సే నాతాని సేవే నాతాని పాల్గొనన్ हे तीज సంబరాలేన आपण గోర్ సమాజ్ కాయించక జకోన్ రాబోయే భావితరాల పిల్లలేని దకాలను आपण బి సే కర్రతో ఏకతాటి పర్ రచకన్ కజకోన్ కేతే हुए से जमा when success కరాకన్ కేతాని కేతి हुई మార్సేన్ एक వినతి छక కంపల్సరీ సేవేన్ ఆస్కనే एक ఆశా భావం भी छ से आणो कन कन केती हुई వినతి కరన్. జై బంజారా, జై సేవాలాల్.
जय सेवालाल, जय जगदम्बे। मारा नाम सुलोचना। आज पॉलिटेक्निक ग्राउंड में हमसे आए छ। आज सेकंड डे छ तीजेर। फर्स्ट डे है हम है ना घऊ है ना से नाना पेटे में है ना भिजोड़े थे। आज आन है ना टोकरी में घाले छ, वो भी है ना छोरी से छोरी अनमैरिड छोरी से आमेरी छ। त तीज फंक्शन है पंडुगा मस्त आचो कर रहे छ। मैं गोर भाई गोर या बहन याड़ी बापू सेन कह रहे छ कि पॉलिटेक्निक ग्राउंड ना आए आओ, मस्तुगा अपने पंडुगा मस्तुगा ग्रैंड सक्सेस करा सेन कह रहे छ। जय जगदम्बे।
జై సేవాలాల్, జై భవానీ. సేన్ రామ్ రామ్. నా పేరు డాక్టర్ చంద్రకళ. ఈరోజు పాలిటెక్నిక్ గ్రౌండ్లో సెకండ్ డే తీజ్ ప్రోగ్రామ్ జరుపుకుంటున్నాం మేము. అందరూ మా మా బంజారా మిత్రులు, మహిళలు, మా బంజారా మహిళలు అందరూ వచ్చి గ్యాదర్ అయిపోయిండ్రు. అందరూ ఈరోజు సేవాబాయ జగదంబ మాత పూజ చేసి మన పెళ్లి కాని అమ్మాయిలతో మా బుట్టలు ఉంటాయి, పుట్ట పుట్ట మట్టి, అది యాంట్ది మట్టి అంటారు దాన్ని, ఫర్టైల్ మట్టిని తీసుకొచ్చి ఆ అమ్మాయిలు పూజ చేసుకుంటూ మట్టి మట్టి బుట్టలలో నింపి అక్కడ దేవుడి దగ్గర పెట్టేసి పూజ చేస్తాం అన్నట్టు ఈరోజు. సో అందరూ గోర్భాయ్ అందరూ అందరూ పూజ అందరూ ఈ ప్రోగ్రామ్కి వచ్చి గ్రాండ్ సక్సెస్ చేయాలని కోరుకుంటున్నాను. Thank you.
నమస్తే, జై సేవాలాల్, జై జగదంబే. నా పేరు హారిక, నేను నైన్త్ క్లాస్లో ఉన్నాను. నేను మా మమ్మీతోనే వచ్చాను ఇక్కడ. మా మా డాడ్ పేరు డాక్టర్ జి హరికృష్ణ. నేను ఈ తీజ్ పండుగ ఎట్లా ఉంటుందో చూడటానికి వచ్చాను ఇక్కడ పాలిటెక్నిక్ గ్రౌండ్లో. I hope మీరు కూడా వస్తారని. జై సేవాలాల్, జై జగదాంబ.
జై సేవాలాల్, జై భవానీ. బోలో సేవాలాల్ మహారాజ్ की जय, जगदम्बा माता की जय, तपेश्री रामराव महाराज की जय, सामका माता की जय। आज నిజామాబాద్ జిల్లామై ముఖ్యమైనటువంటి హెడ్ క్వార్టర్ my Gor బంజారాకు సంబంధించిన आपण చదవ తీజ్ పండుగను आपण జరపలేరేచా. నిజామాబాద్ my చదువుకోండి సమస్త గోర్ బంజారా కతో డాక్టర్ అసోసియేషన్, అలాగే uniform service association, electricity association, all India Banjara Seva Sangh, Lambadi హక్కుల పోరాట సమితి, టీచర్సు, గిరిజన విద్యార్థి సంఘం, లంబాడి విద్యార్థి సంఘం, అలాగే ఆల్ ఉన్నటువంటి ఎంప్లాయీస్ అందరూ, రిటైర్డ్ ఎంప్లాయీసు, మా మహిళా సోదరులందరూ కలిపి బంజారాలకు హమెన అంటే మా భాషలో చెప్తాను మొత్తము, బంజారాలకు ఆపర్ గోర్ సమాజ్కు సంబంధించినటువంటి పవిత్రమైన పండుగ చపండ్ తీజ్ పండుగ. ఈ అబ్బాయి కూడా చార్సే పాంచే వర్షతి కరాచా. ఈ తీజ్ పండుగన నిజామాబాద్ my పట్టణం చదువుకోని छोड़ बार గామేం చదువుకోండి నాయక్, కార్బారీ, డావో సాణ్, సర్పంచ్, ఎంపీటీసీ, జెడ్పీటీసీ సే మనకి అవును అత కాయ రిస్ట్రిక్షన్ చేయి నామే నామే సేన్ అవును కింద దాన్ని వినతి కర్రేచా.
ओरनीज आपणे तीज पंडगा कू कराचा केन कतो श्रावण में स्टार्ट करतानी नौ दाड़ेर प्रोग्राम रचे। सरुती आज రెండో రోజు ప్రోగ్రామ్ छ। आज काई कर रहे केन कतो काल जकोण गोधुमले नानाबेटेर कार्यक्रम वेगी, आज जकोण आपण गोधुमले जकोण बुट्टार माई आपण घाल रे कतो आपण तीज हनु घाला जेर पचे आपण कुमारी छोरी निजामाबाद में छ जकोण मन क्या भक्ति श्रद्धा लेती भूखी रहती हुई खोड़ी बाटी खाताणी परवाती सांझ जकोण पाणी घालेर जरूरी छे। आज निजामाबाद जिल्लाకు సంబంధించినటువంటి గోర్ సమాజ్ వాళ సేమనికి కతర ఆనందదాయకం చెకెన్ కతో తమెన్ సేన ये तीज पंडगा द्वारा जगदांबा माता सेवालाल महाराज आणि परमेश्वर महाराज यार करु करुणा कटाक्षाल तमेन रेणो, तम करजे कामेर माई बरकत देवणो, तमार छचाबर आचे रेणो, छचाबर नोकरी लागणो। आपण गोर बंजारा प्रति एक ग्रुपेर माई रेदे, पोराट पट्टी रेदे, कहीं काम करे मा सेवन यूनिटी का रहता अंग चालू के कहताने सेवालाल महाराज सेन तमेन आचो बुद्धि दे, आचो से भळताने यूनिटी का अंग चालू के कहताने कहतो हुयो। जय सेवालाल।
అనేటువంటి ఆనవాయితీ భారతదేశంలో మేము రాజస్థాన్, గుజరాత్, అలాగే కర్ణాటక, మహారాష్ట్ర, తెలంగాణ, ఆంధ్రాలో ఉన్నటువంటి మా బంజారాలందరూ కూడా వారి వారి వాతావరణ పరిస్థితుల దృష్ట్యా మూడు సార్లు జరుపుతాం ఒక సంవత్సరంలో. ఈసారి ఈ వర్షాకాలంలో జరిపేటువంటి ఈ తీజును మేము హరియాళీ తీజ్ అంటాము. ఈ హరియాళీ తీజును మా బంజారాలు మాకెంత సైంటిఫిక్గా నేర్పారంటే, మేము ఏదైతే గోధుమల్ని మేము నానబెట్టి తొమ్మిది రోజుల పాటు వాటికి పెళ్ళిగాని పిల్లలు నీళ్లు పోయడం లాంటివి జరగడం వల్ల వాటి ఎత్తు పెరగడం ద్వారా ఈ వాతావరణాన్ని ఇప్పుడు ఏదైతే ఎల్నీలో లానినా సంవత్సరాన్ని డిసైడ్ చేస్తున్నారో మా పూర్వీకులు ఆ గోధుమలు పెరిగే విధానాన్ని బట్టి వాళ్ళు ఎంత చదును చేయాలి, ఎంత పంట పండియాలనే ఉద్దేశంతోనే ఒక సైంటిఫిక్ ధోరణిలో మా బంజారాలు చేసినటువంటిది. అలాగే ఇంకో ముఖ్య విషయం, మేము గోధుమలతో పాటు వాటితో శనగలు వేస్తాము. యాజ్ సచ్ ఇప్పుడు సైంటిఫిక్గా ఆలోచించినట్టయితే శనగలు రైజోబియం బ్యాక్టీరియా ఎన్క్యాప్చర్ చేసే, సాయిల్ ఎన్క్యాప్చర్ చేసే శనగలు అంటే యూరియా. ఇప్పుడు మనం ఏదైతే యూరియా వేస్తున్నామో ఆ వెదర్లో ఉన్నటువంటి నైట్రోజన్ని ఆ మొక్కకు అందిస్తుంది. అట్లాంటి సైంటిఫిక్ నేచర్తో ఉన్నటువంటి మా బంజారాల యొక్క ఉన్నతమైన ఈ సంస్కృతి ప్రోగ్రాము, అలాగే ఈ తీజును కనుక మా పూర్వులైనటువంటి రాజస్థాన్లో చూసినట్టయితే ఈ పది రోజుల పాటు మా పెళ్ళి కాని యువతులకు పది రోజులుగా పది రక పది రకాల యుద్ధ విద్యలు నేర్పడం అన్నది మా రాజపుతుల యొక్క ఆనవాయితీ. ఈ విషయము మా బంజారా సోదరులందరూ కూడా మేము ఏదైతే కొన్ని సంవత్సరాలుగా సౌత్ ఇండియాకు వచ్చేసామో ఇది పూర్తిగా మాకు ఇంకా తెలియదు. ఈ తొమ్మిది రోజులుగా నిజామాబాద్ జిల్లాలో పట్టణంలో మాకు ఎడ్యుకేషన్ తప్ప సంస్కృతి మీద ప్రేమ కానీ ఇలా జరపాలన్న ఆలోచన ఎప్పటి నుంచో ఉంది. గత మూడు సంవత్సరాలుగా కరోనా కారణం కారణంగా మేము చేయలేకపోయినాము. ఈరోజు ఇక్కడ Doctors association, all India Banjara Seva Sangham కానీ, యూనిఫామ్ అసోసియేషన్ కానీ, లంబాడా హక్కుల పోరాట సమితి కానీ, బంజారా శక్తి మూమెంట్ లాంటి లైవ్ అట్లాంటి అన్ని రకాల ఆర్గనైజేషన్స్ మా బంజారాలు అందరూ కూడా ముందుకొచ్చి ఈరోజు ఈ పది రోజుల పాటు నిష్ఠతో మేము ఈ మా కలయిక సాంస్కృతికంగా కలుస్తాము. ఏ రాష్ట్రంలో పోయినా కూడా ఈ తీజ్ యొక్క బలాన్ని మా అమ్మాయిలకు మేము ఆశీర్వాదిస్తాము. అలాగే చివరి రోజు అనేటువంటి తీజు ఏ రోజైతే మేము గంగలో కలిపే రోజు ఉంటుందో ఆ రోజు మా అమ్మాయిల యొక్క అన్నలు కానీ తమ్ముళ్ళు కానీ వాళ్ళ కాళ్ళని కడిగి, వాళ్ళ చెల్లెల కాళ్ళని కడిగి అది నీళ్ళలో వేయడం అనేది మా ఆనవాయితీ. అలాగే మా గోర్బాయిలో నిజామాబాద్ ఏం जो भी छो मोटे छो नानक्या छो हम कळता अनकळता हम अजन तीजन चालू किदेचा। हम कहीं मोटे कोनी सेकंड जनरेशन तीस चालीस साल चालू किदेचा। मोटे लोग हमारे लाख छ, कुछ लोग ढाव डाव लोग छ, नायक कारोबारी छ, जिला में जो मोटे मोटे लोग छ तुमने कळता हो तो तुम आओ, हमने सिखाओ, हमारे अपने संस्कृति सिखाओ। हमसे आंग छा, अब हमने पिसा देवाड़ पिसा दे रहे छे, हमने सिकवाड़ी देवाड़ सिकवाड़ी दे रहे छे। तुमने एक विनती छे, ये तुमने हमारा विनम्र आह्वान करतो। नमस्कारम, जय सेवालाल, जय भवानी।
నిజామాబాద్ డిస్ట్రిక్ట్ గోర్ బంజారా భాई नसीन राम राम। हम एक निजामाबाद यूनिफॉर्म सर्विस एक చిన్న रिक्वेस्ट कर रहे छा। अपन निजामाबाद गोरमाटी सेमन क्या छा आज आठ दाड़ చాలా కష్టపడ్ रहे छा। తమన్ సేన్ ఏక్ కరాగన్ छे तमे ప్రోగ్రామ్ ఉత్సాహం కరును కితాని ఏమా తారో మారో కాయి छेని దయచేసి కొన్ని కాయి दूसरे కాయి కాయి ఉద్దేశం మत घालो బాడీ మైతం దాడి సాంజేతి పర్వతుని సాంజేతి నौ दस बजे चालतो ప్రోగ్రామ్ चालतो रहे। ప్లస్ ఉజ్జే కాయ तो దాడి తన ఫుడ్ అరేంజ్ కర్మేలే जा, పానీ అరేంజ్ కర్మేలే जा, మొత్తం అగ్రి మరి ఆర్కెస్ట్రా ప్రోగ్రామ్ ఈ కర్మేలే जा। కాబట్టి దయకర్తాని आपण गोरबाई బంజారా సే భల్తాని कोई काई दूसरे काई न समान जो ప్రస్తుతానికి తీజుసా కమిటీ ఆఫీస్ హజార్ మందికి అవగేచో ఫిర్ भी ఉజీ యాడ్ కరన్ కేరేచే. దయచేసి అందరు కూడా వచ్చి ఈ యొక్క ప్రోగ్రామ్కి విజయవంతం చేయాలని మీ తీజుసా కమిటీ తరఫున నమస్కారం తెలియజేస్తున్నాను. నమస్తే.
హెడ్ క్వార్టర్ మా आज वरना तीज उत्सवము చాలా గ్రాండ్గా తీజ్ ఉత్సవ కమిటీ నిజామాబాద్ జిల్లా హెడ్ క్వార్టర్ మా తీజ్ అనేది స్టార్ట్ కిది ది తారీఖు జోకోण తీజ్ వర్న గాడైతే ఆ తీజ్ ఓల్డింగ్ గాడరైతే గ్యారా తారీఖే దిత్వారే దన్ జోకోण తీజ్ జోకోण పెద్ద ఎత్తున జోకోण తీజ్ నిమజ్జన కార్యక్రమం చ. ఏన आपण నిజామాబాద్ జిల్లా మా జోకోण ప్రతి మండలానికి సంబంధించిన నాయక్ కార్భారీ మరియు आपण ఎంపీటీసీ సర్పంచ్లు నాన్క్యా మోటే డాయస్ అనే సేవేన్ తమేను వినతి కరేచా. ఆత అన్నదానం అనే ప్రోగ్రాం నవోదాడో పెద్ద పెద్ద ఎత్తున ఉత్సాహం చ. ఆజ్ తీజ్ కమిటీ అనేది వర్ణ చాలా పెద్ద ఎత్తున ఈ ప్రోగ్రామ్ కర్రీ చ. హమార్ హమార్ వడితి సేన్ హమార్ తీజ్ కమిటీ వడితి తమేన విన్నపి చ. ఖచ్చితంగా ఏ నాన్ జకోण आपण ఈ తీజ్ తీజేన్ జకోण భారీ ఎత్తున విజయవంతం కర్ను కన్ హమ్ తీజ్ కమిటీ తరపు తరపున తమేన విన్నవించరేచా. జై సేవాలాల్.
జై జై సేవాలాల్, జై సేవాలాల్.
ఈరోజు నిజామాబాద్ నగరంలో అంగరంగ వైభవ వైభవంగా బంజారా సమాజం యొక్క తీజ్ వారోత్సవాలు, తీజ్ పండుగ వారోత్సవాలు అనేటువంటి జరుపుకుంటాం బంజారా సోదరులు అందరూ కలిసి. దీని అందరికీ ప్రధాన ఉద్దేశం ఈ ఈ కార్యక్రమం యొక్క ప్రధాన ఉద్దేశము పెళ్లి కాని ఆడపిల్లలు తమ తమ తల్లిదండ్రులు వ్యవసాయ ఆధారిత తర్వాత వివిధ వృత్తులలో ఉన్నటువంటి తల్లిదండ్రులకు ఎటువంటి ఆటంకాలు అనేది రాకుండా వారి యొక్క జీవిత భాగ వారి యొక్క జీవితంలో ఉన్నతమైనటువంటి స్థితిగతులు చేకూర్చాలనేటువంటి ఉద్దేశంతో ఆడపిల్లలు తమ భవిష్యత్తు కొరకు మరియు తమ యొక్క తల్లిదండ్రుల భవిష్యత్తు కొరకు చేసుకున్నటువంటి ఒక వినూత్నమైనటువంటి పండుగ మా ఈ తీజ్ పండుగ. ఈ తీజ్ పండుగ అనేటువంటిది సింధులోయ హరప్ప నాగరికత నుండి కొనసాగుతుంది. ఈ సింధులోయ నాగరిక నాగరికతలో కూడా వృషభ వృషభనాథుడి కాలం నుంచి కూడా ఈ కార్యక్రమం అనేటువంటిది నిరంతరంగా కొనసాగుతూ ఏ యొక్క జంతు పీడలు అనేటువంటి జరగకుండా ఎటువంటి తల్లిదండ్రులకు, సోదరులకు తమ యొక్క వ్యవసాయంలో కానీ గో వారి పెంచుకున్నటువంటి గోవులకు కానీ ఎటువంటి నష్టాలు జరగకుండా, ఎటువంటి చీడపీడల నుంచి అనర్థాలు అనేటువంటి చేకూరకుండా జరపడం కోసము జరుపుకున్నటువంటి ఈ పండుగ ఈ తీజ్ పండుగ ఒక మంచి సదుద్దేశంతో సర్వేజన సుఖినో భవంతు అనేటువంటి ఉద్దేశంతో ఈ జరుపుకుంటున్నటువంటి పండుగ. దీన్ని భారతదేశం అంతటా కూడా జరుపుకోవాలని, అదేవిధంగా బంజారా సోదరులు కూడా మారుమూల ప్రాంతాల్లో ఉన్నటువంటి గిరిజన సోదరులు అందరూ కూడా అదేవిధంగా ఏకస్థాయి తాటిపైన వచ్చి జరుపుకోవాలని చెప్పేసి ఈ వేదిక నుంచి మేము పిలుపునిస్తూ ఈ కార్యక్రమాన్ని మా బంజారా సోదరులు అందరూ అధిక మొత్తంలో తొమ్మిది రోజుల కార్యక్రమంలో అధిక మొత్తంలో పాల్గొని విజయవంతం చేయాలని అందరికీ పిలుపునిస్తున్నాము. జై సేవాలాల్. ధన్యవాదములు.